Okay, hi friends, welcome back to YouTube channel. Friends, ఈరోజు అయితే ఒక బైక్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం. ఏ బైక్ ఏంటని మీరే చూడండి. అండ్ మా తమ్ముడు అయితే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు. ఏ బండి అనేది నాకు తెలుసు, వాడికి తెలియదు. ఒకసారి అడుగుదామని ఎలా ఎక్సైట్మెంట్గా ఉన్నాడు. ఏ మా తమ్ముడు, మా తమ్ముడు ఫ్రెండ్స్, చూద్దాం బండి. మా తమ్ముడు అయితే ఫుల్ ఎక్సైట్గా ఉంటాడు. చూద్దాం వాడికి వెళ్ళాక వాడి ఎక్స్ప్రెషన్. ఆ బైక్ నేమ్ కూడా వాడికి చెప్పలేదు, వాడు ఇంకా అడ్వెంచర్ 390 అని అనుకుంటున్నాడు. చూద్దాం.
ఫ్రెండ్స్, ఇందాక దాకా బైక్ అయితే నేను డ్రైవ్ చేశాను. అండ్ మా తమ్ముడు వచ్చేసి ఇప్పుడు డ్రైవ్ చేస్తున్నాడు. వాడు చూడాలంట బైక్ ఫస్ట్. వాడికి KTM adventure 390 అంటే ఇష్టం ఫ్రెండ్స్. అందుకనేసి నేనేం చెప్పానంటే వైజాగ్ నుంచి బైక్ వస్తుంది వ్యాన్లో, అది మనం పికప్ చేసుకోవాలి, మన ఇంటి దగ్గర పెట్టాలని చెప్పేసి అన్నాను. అంటే ఏ బైక్ వస్తుందంటే నువ్వే గెస్ అని చెప్పాను. అంటే నువ్వు కొన్ని ట్రిప్స్ చెప్పు, నేను దాన్ని బట్టి చెప్తానంటే ఆ బండితో ఆఫ్ రోడ్ చేయొచ్చు, అంటే ప్రాపర్ ఆఫ్ రోడ్ కాకుండా ఆఫ్ రోడ్ చేయొచ్చు అని చెప్పేసి చెప్పాను. ఇంకా అడ్వెంచర్ 390 అనుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ బాగుంది మన GUNTURలో, స్టార్టింగ్ బ్రిడ్జ్ కింద. అండ్ మా తమ్ముడు ఇంకా వచ్చేసింది, తను కాల్ చేశారు రమ్మని. చూడండి, మా తమ్ముడు నేను డ్రైవ్ చేస్తున్నాను, మా తమ్ముడు బ్యాక్ సైడ్ అయితే కూర్చున్నాడు. వాడు కనపడకూడదు అని చెప్పేసి వాడు వీడియో తీస్తున్నాడు. ఆ వ్యాన్ అంకుల్ ఫోన్ చేశారు రమ్మని. మేము అందుకనేసి లోపలికి అయితే వెళ్తున్నాం, GUNTUR city లోపలికి. మీకు లెఫ్ట్ సైడ్లో చెరుకు బండి కనపడుతుంది కదా, దాని ఫ్రంట్ ఉంది వ్యాను. ఆ వ్యాన్లో అయితే ఉంది బైక్. చూడండి ఇప్పుడు మా తమ్ముడు ఎక్స్ప్రెషన్.
మా తమ్ముడు ఎక్స్ప్రెషన్ చూడండి, చూడు మా తమ్ముడు ఎక్స్ప్రెషన్ చూడండి, మా తమ్ముడు ఎక్స్ప్రెషన్ చూడండి, చూడు చూడు. ఏమని అనుకున్నా నువ్వు? ఏ గజాయి, ఏమని అనుకున్నా? మా తమ్ముడు ఎక్స్ప్రెషన్ చూడండి. KTM adventure 390 అనుకున్నాడు. దేంట్లో తక్కువ అది చెప్పురా. అడ్వెంచర్ ఏదా GUNTUR రోడ్లో కూడా పోయిద్ది అది. అడ్వెంచర్ 390 నడుపుతున్నా, అడ్వెంచర్ 390 అనుకోని యాక్చువల్ అదిగా తాళం వేలాడి తీసింది. ఇదిగో తాళం అడ్వెంచర్ 390. మా తమ్ముడు డ్రైవర్ ఇప్పుడు. ఇది ఫ్రెండ్స్ ఈనాటి వీడియో. ఈ వీడియోకి నచ్చిన ప్లీజ్ లైక్ చేయండి. Don't forget to subscribe our YouTube channel. Next video కలుసుకుందాం. అంతవరకు బాయ్.